హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి మన వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెలలో వచ్చే పండుగల గురించి చూడబోతున్నాము. ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ శనివారం రోజున మార్కండేయ జయంతి. అలాగే రెండవ తేదీ ఆదివారం రోజున sripanchami పగలు పన్నెండున్నరకి మొదలవుతుంది. అలాగే మూడవ తేదీ సోమవారం కూడా ఉదయం వరకు పంచమి తిథి అన్నది ఉంటుంది. నాలుగవ తేదీ మంగళవారం rathasaptami. సప్తమి తిథి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషములకు ప్రారంభమవుతుంది. rathasaptami చాలా విశేషమైన రోజు. ఇక ఎనిమిదవ తేదీ శనివారం రోజున ఏకాదశి తిథి ఉన్నది. ఈ ఏకాదశిని సర్వ ఏకాదశి అని, భీష్మ ఏకాదశి అని పిలుస్తారు. ఇది కూడా చాలా విశేషమైనది. ఫిబ్రవరి నెల పన్నెండవ తేదీ బుధవారం మాఘ పౌర్ణమి. ఇది కూడా చాలా విశేషమైన రోజు. పదహారవ తేదీ సంకటహర చతుర్థి పదహారవ తేదీ ఆదివారం వస్తుంది. ఇరవై నాలుగు మతత్రయ ఏకాదశి. ఇక ఇరవై ఐదు ద్వాదశి రోజున శ్రీ మెహర్ బాబా వారి జయంతి. ఇక ఇరవై ఆరు బుధవారం రోజున mahashivratri. త్రయోదశి తిథి ఉదయం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. దీని తరువాత శివరాత్రి జరుపుకోనున్నాము. ఇక ఈ రోజున శివ కళ్యాణం విశేషం. ఇరవై ఎనిమిదవ తేదీ అమావాస్య. అలాగే ఆ రోజున టైలర్స్ డేని జరుపుకోనున్నాము. ఇక పెళ్లి ముహూర్తాలు ఉన్న రోజులేమిటో చూద్దాము. మూడవ తేదీ సోమవారం, అలాగే ఆరవ తేదీ గురువారం రోజు, ఏడవ తేదీ శుక్రవారం రోజున, అలాగే పన్నెండు బుధవారం, పదమూడవ తేదీ గురువారం, పద్నాలుగవ తేదీ శుక్రవారం రోజున, అలాగే పదహైదు శనివారం, పదహారు ఆదివారం రోజున పద్దెనిమిది మంగళవారం రోజున, పంతొమ్మిది బుధవారం, ఇరవై ఒకటవ తేదీ, అలాగే ఇరవై మూడవ తేదీ ఆదివారం, ఇరవై ఐదవ తేదీ మంగళవారం రోజున శుభముహూర్తాలైతే ఉన్నాయి. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.